Hey guys, welcome to my channel. Hope you all are doing great. మనమైతే ఇప్పుడు మలేషియాలో పెట్లింగ్ స్ట్రీట్, చైనా టౌన్ రెండు పక్క పక్కన ఉన్నాయి, వాటికి వచ్చేసామన్నమాట. సో ఇక్కడైతే చాలా స్ట్రీట్ మార్కెట్ ఉంది అండ్ చాలా అంటే చాలా షాపింగ్ ఉంది. Like hand bags, shoes, dresses ఇవన్నీ కూడా చాలా అంటే చాలా లైక్ బ్రాండ్సే ఎక్కువ ఎక్కువ రేట్స్ కూడా ఎక్కువే ఉన్నాయి, తక్కువ ఏమీ లేదు. బ్యాంకాక్తో పోల్చితే ఇంక ఇక్కడ చాలా ఎక్కువ రేట్స్ ఉన్నాయి. సో బ్రాండ్స్ అమ్మాయిలకి, అబ్బాయిలకి, కిడ్స్కి చాలా ఉన్నాయి. అండ్ ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఇవన్నీ మీకు ఈరోజు నేను ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను, వచ్చేసేయండి.
సో గైస్, ఇదే మన Petaling Street and China Town లోపల ఉంది. అండ్ ఫుడ్ కూడా చాలా ఉంది అండ్ షాపింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది చెప్పాను కదా. సో ఇదైతే మన పెసర్సేని ఎల్ఆర్టీకి అయితే జస్ట్ 5 minutes walkable అనమాట. లోపలికి వచ్చేసాక ఈ కర్రలు చూడండి ఎంత భలే క్యూట్ క్యూట్ గా ఉన్నాయి కదా, కలర్ఫుల్ గా అనిపించింది నాకైతే, బాగుంది. చేతిలో పట్టుకొని హడావుడి చేసేస్తున్నాను కదా. ఇది 10 రింగెట్స్ అనమాట, అంటే 170 రూపీస్ నేను కొనుక్కున్నా. తర్వాత ఇక్కడ వచ్చి చాలా బ్రాండ్స్ అమ్ముతున్నారు, లైక్ టీ షర్ట్స్ కానీ, ఎక్కువ షర్ట్స్, సాక్సెస్, అమ్మాయిలకు కావాల్సిన all wear like night wear కానీ అండ్ జిమ్ వేర్ కానీ, నార్మల్ వేర్ కానీ, కీ చైన్స్ కానీ, ఎవ్రీథింగ్. ఇక్కడ లేని షాపింగ్ అంటే అసలు లేనే లేదు. అబ్బాయిలకి, కిడ్స్కి, అందరికీ చాలా షాపింగ్ అయితే ఉంది ఇక్కడ. చూడండి, అన్ని బ్రాండెడే. మనకి ఆన్లైన్ లో కనిపించే బ్రాండెడ్ అన్ని ఒరిజినల్ లాగే కనిపిస్తాయి సేమ్ ఇవి, కానీ అస్సలు ఒరిజినల్ అయితే కాదు. బట్ క్వాలిటీకి మాత్రం ఏ మాత్రం తీసుకోలేదు, మేబీ ఫస్ట్ కాపీ అనుకుంటా. నాకైతే ఈ మార్కెట్ మీద అంత అవగాహన లేదు, బట్ మీకేమన్నా దీని గురించి అవగాహన ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చెప్పాల్సి చూసారు కదా, అసలు క్వాలిటీ అయితే సూపర్ ఉంది బ్రో నిజంగా. ఇవైతే జస్ట్ 100 నుండి 200 రింగెట్స్ అన్నమాట. అంటే ప్రతి దానికి రింగెట్ అని చెప్పానంటే ప్లస్ ఇంటూ 18 చేసుకొని తెలిసిపోద్ది. చూడండి, ఇది యాపిల్ చార్జెస్, పక్కనేమో యాపిల్ ఎయిర్బడ్స్. సో ఇవన్నీ ఒరిజినల్ లాగే ఉంటాయి కానీ ఒరిజినల్ కాదు. చూడండి, ఇక్కడ పర్ఫ్యూమ్స్ కూడా చాలా ఉన్నాయండి, సీకే ఇలా చాలా మొత్తం అన్ని original brands brands brands, Tommy Hilfiger ఇవన్నీ కూడా బ్రాండ్స్ బ్రాండ్స్ కనబడుతున్నాయి. AX Armani Exchange, but Boss ఇవన్నీ కూడా లైక్ ఎలా అంటే స్మగ్లింగ్ గుడ్సా లేదంటే I mean first కాపీనో అర్థం కావట్లేదు. క్వాలిటీ బాగున్నాయి బట్ రేట్స్ మాత్రం ఎక్కువ ఉన్నాయి, కానీ బ్రాండ్ ఇచ్చే ప్రైస్ మీద తక్కువ. అబ్బాయిలకి అమ్మాయిలకి అయితే నైక్, అడిడాస్ ఇలాంటివి జిమ్ వేర్ అయితే చాలానే ఉన్నాయి ఇక్కడ. చూడండి, మొత్తం బ్రాండ్ ని దింపి దింపి పడేశారు శుభ్రంగా. Nike Nike Nike. అబ్బాయిలకి లోపల వేసుకునే బనియన్స్, లైక్ పైన స్టైల్ గా వేసుకునే బనియన్స్, ఇవి చూడండి ఎంత బాగున్నాయో. క్వాలిటీ కూడా అంతే బాగుంది, ఏ మాత్రం తీసుకోదు. నాకైతే ఈ డ్రెస్సెస్ లో ఒకటి బాగా నచ్చింది, నేను కొనుక్కున్నాను. 50 రింగెట్స్ చెప్పారు, అంటే 900 పడింది. ఇవి ఫెండి, ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా బ్రాండెడే.
ఈ పర్ఫ్యూమ్స్ అయితే సూపర్ స్మెల్ వస్తున్నాయి. మరి ఒరిజినల్ ఫేక్ లేదో ఏమో నాకు అర్థం కావట్లే. బట్ ఇక్కడ అయితే చాలా అంటే చాలా షాపింగ్ ఉంది. అండ్ మీరు ఇక్కడికి వచ్చారంటే చాలా ఎక్కువ షాపింగ్ చేసుకోవచ్చు మలేషియాలో. కానీ ఇక్కడ థింగ్ ఏంటంటే రేట్స్ చాలా ఎక్కువే ఉన్నాయి. బుర్ర తిరుగుతుంది నిజంగా, చాలా ఎక్కువ రేట్స్. ఇవైతే మలేషియన్ కీచైన్స్ అన్నమాట. అంటే అక్కడ దొరికే ఐడియల్స్ తో చేసినవి. అండ్ ఇక్కడ malaysia అని జస్ట్ నేమ్ రాసి వాటికి బ్యాగ్స్ అమ్ముతున్నారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చి గ్యాప్ గుచ్చి అన్ని అమ్ముతున్నారు. ఇక్కడ మామిడికాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంత పెద్ద పెద్ద మామిడికాయలు అయితే మన సైడ్ నేను చూడలేదు. ఇవైతే చూసారు కదా, ఇవి ఎగ్ తో చేసినవి అనమాట. ఎగ్ వాఫల్స్. ఇంత పెద్ద చిలకడ దుంపలా, వామ్మో! ఏమో దుంపలు అమ్ముతున్నారు. వీటిని చక్కగా ఉడకబెట్టి అమ్ముతున్నారు. గుడ్లు కానీ చిలకడ దుంపలు, వేరుశనగలు నీట్గా ఉడకబెట్టేసి అమ్ముతున్నారు. ఇక్కడ ఇవి చూడండి షూస్. నాకైతే ఈ షూస్ చాలా బాగా నచ్చింది, ఎందుకంటే క్వాలిటీ ఏ క్లాస్ ఉన్నాయి. పర్ఫ్యూమ్స్ అయితే ఇంకెక్కడ పట్టినా ఒకటి. ఇక్కడ మొత్తం పెడ్లింగ్ స్ట్రీట్ అంటే ఏంటంటే ఫుడ్, షూస్, చెప్పల్స్, డ్రెస్సెస్, అబ్బాయిలకి అమ్మాయిలకి gym wear and branded, like branded లా కనిపించే హ్యాండ్ బ్యాగ్స్, బ్యాగ్స్, మొత్తం బెల్ట్స్, మొత్తం షాప్స్ అన్నీ ఇవే. నిజంగా బ్యాంకాక్ అంటే మన కరెన్సీ మీద 2.5 రూపీస్ మల్టిప్లై చేసుకోవాలి. బట్ ఇదైతే 17 రూపీస్ మల్టిప్లై చేసుకోవాలి మన కరెన్సీకి. సో చాలా ఎక్కువగానే ఉంది. అండ్ కొన్ని కొన్ని విషయాల్లో malaysia అనేది చాలా తక్కువ, I mean మన ఇండియాలో లాగే అనిపిస్తుంది. బట్ కొన్ని కొన్నిసార్లు అయితే చాలా ఎక్కువ రేట్స్. ఇందులో ఒక షూ అయితే నేను చూసాను, నాకు చాలా నచ్చింది. అది బ్యాంకాక్లో 1800 ఫైనల్ చెప్పారు. బట్ ఇక్కడైతే 3200 పడుతుంది అది. ఇక్కడ డ్రెస్సెస్ కూడా బాగున్నాయి. Actually Bali and Singapore next మా ట్రిప్ అనమాట. కానీ అక్కడ ఎక్కువ షాపింగ్ చేయాలని అనుకోలేదు. సో మలేషియాలోనే షాపింగ్ చేద్దాం అనుకున్నాము. కానీ రేట్లు చూస్తే బీభత్సంగా ఉండడంతో ఇంకేం కొనుక్కోలేదు. ఇక్కడ కింద బ్యాగుల మీద నేమ్ రాశారు కదా, సో ఆ రాసిన నేమ్స్ ఇవి ఏ కంట్రీలో ఫేమస్, ఇవి మనకి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. హ్యాండ్ బ్యాగ్ అయితే ఏ క్లాస్ ఉన్నాయి అసలు నిజంగా. Paris brands and Korean brands చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. నేను ల్యాప్టాప్ పెట్టుకోవడం కోసం ఏదన్నా బ్యాగ్ కొందాం అనుకున్నాను. కానీ నేను బాలి వరకు అయితే జస్ట్ 7 kgs drop లేదు, ఓన్లీ 7 kgs మాత్రమే ఎలా ఉండేది బుక్ చేసుకున్నాను కాబట్టి. సో మళ్ళీ లగేజ్ ఎక్కువైపోతే ప్రాబ్లం అవుతుంది. ఇండియాలోనే ఆల్రెడీ నాకు ఒకసారి ఎక్స్క్యూజ్ చేశారు, ఎందుకంటే ఎక్స్ట్రా హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్తున్నందుకు, ఎందుకంటే డ్రాప్ లేదు మాకు. సో అలా బుక్ చేసుకున్నాను. డ్రాప్ ఉంటే ఎక్స్ట్రా డబ్బులు పడతాయి. సో ఇంకా అందుకే ఎక్కువ షాపింగ్ చేయాలని అనిపించలేదు కూడా నాకు కూడా. ఇది Petaling market plus China town చూడండి. ఇది పంది మాంసం ముక్కలు ముక్కలు చేసి మంచిగా రోస్ట్ చేసేసి అమ్ముతున్నారు. అండ్ చైనా వాళ్ళు బాగా తింటారు వీటిని. ఈ పంది మాంసాలు అయ్యి మనం తినలేంలే బాబోయ్.
ఈ స్ట్రీట్ మొత్తం చూసారా, మొత్తం జనాలతో నిండిపోయింది, ప్యాక్ అయిపోయింది అసలు. మొత్తం ఎక్కువ తమిళోళ్ళు ఉన్నారు, సౌత్ ఇండియన్స్ బాగున్నారు, అండ్ వేరే వేరే స్టేట్స్ లైక్ వేరే వేరే కంట్రీస్ నుండి వచ్చిన ఫారినర్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు. బట్ మోస్ట్లీ మన ఇండియా వాళ్ళు ఎక్కువ కనబడుతున్నారు ఇక్కడ. ఇంకా చైనా వాళ్ళు, కొరియన్ వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. మొత్తం malaysia trip చూడడానికి, ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఎక్కువ మోస్ట్లీ షాపింగ్ ఉంటుంది, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. malaysiaలో చాక్లెట్స్ కూడా చాలా బాగా ఎక్కువ అమ్ముతారు, టేస్టీగా కూడా ఉంటాయి. కావాలంటే మీరు మంచిగా కొనుక్కోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ అక్కడ నుండి మేమైతే సెంట్రల్ మార్కెట్కి వచ్చేసాము. ఈ లోపల కూడా మార్కెట్ అంటే ఎక్కువ షాపింగ్ బాగానే ఉంది. కొన్ని డిసర్ట్స్ అయితే సూపర్ ఉన్నాయి, నాకైతే బాగా నచ్చింది. బేకరీ ఐటమ్స్ కూడా, బట్ కాస్ట్ కూడా ఎక్కువే ఉన్నాయి. లోపల వీళ్ళు చాలా థీమ్స్ ఉన్నాయన్నమాట, చాలా బాగా అనిపించింది. వీళ్ళతో ఫొటోస్ వీడియోస్ దిగాము, చాలా ఫన్ అనిపించింది. చూడండి, ఇందులో మీకు ఇష్టమైన క్యారెక్టర్ ఏంటి కింద కామెంట్ చేయండి, సరదాగా చదువుకుందాం. వీడియో ఫొటోస్ తీసుకున్నాక తర్వాత వీడివి సిక్స్ ప్యాక్ ఏమో నిజంగా అని తడిమి చూసాను, కానీ అది డ్రెస్ అనమాట, నిజమైన సిక్స్ ప్యాక్ కాదు. ఇక్కడ టీ చేసే విధానం చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ వైట్ టీ అంట, రా టీ అంట, చాలా డిఫరెంట్ డిఫరెంట్ టీస్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ హ్యాండ్ మేడ్, హ్యాండ్తో చేసిన ఫ్లవర్స్, వూల్తో అల్లినవి ఫ్లవర్ వాజెస్ కానీ చాలా బాగున్నాయి. అసలు నిజంగా మనసును ఆకట్టుకునేలా అనిపిస్తున్నాయి. చూడండి అసలు ఎంత బాగున్నాయి క్వాలిటీ కానీ, వాళ్ళు చేతులతో హ్యాండ్తో హ్యాండ్ మేడ్ చేశారు ఇవన్నీ కూడా. ఇంకా సెంట్రల్ మార్కెట్ పక్కనే ఒక స్ట్రీట్ ఉంటుంది, కస్తూరి వాక్ అని. అందులో కూడా చైనీస్ ఫుడ్స్ దొరుకుతాయి. చూడండి, జస్ట్ ఆ బౌల్లో సూప్స్ లాగా కొన్ని ఉంటాయి, అందులో నూడిల్స్ వేసేసి ఇచ్చేస్తారు. ఇవి ఏం నచ్చుతుందో వీళ్ళు ఏం తింటారో అర్థం కాదు, కానీ డిఫరెంట్ స్మెల్ వస్తాయి బాబోయ్, మనమైతే అస్సలు తినలేం వీటిని. కానీ ఇవి బ్యాంకాక్, చైనా వాళ్ళు మొత్తం వీళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు, కొరియన్స్ బాబోయ్. malaysiaలో the best dessert అంటే ఇదే పుటు బ్యాంబూ అన్నమాట.
బాగుంది. ఇడ్లీ మనం కొబ్బరి రొట్టె వేసుకుంటాం చూడండి, సేమ్ టేస్ట్ వస్తుంది, బాగుంది. ఇందులో పామ్ ట్రీస్ నుండి అంటే కొబ్బరి చెట్ల నుండి తీసిన ఎక్స్ట్రాక్ట్తో చేసిన బెల్లం ఉంటుంది కదా, దాన్ని వేసి కొబ్బరి వేసి చేస్తున్నారు, బాగుంది.
ఈ కస్తూరి వాక్ అంటే సెంట్రల్ మార్కెట్ పక్కనే స్ట్రీట్ లో ఈ కస్తూరి వాక్ చెప్పాను కదా, ఇందులో కూడా షాపింగ్ బాగుంది. అండ్ ఫ్లవర్స్ ఇదిగో ఇవి ఉన్నాయి కదా, అవి చాలా బాగున్నాయి. And ice creams, durian fruit చాలా కాస్ట్లీ ఇక్కడ, వాటితో తయారు చేసిన ఐస్ క్రీమ్స్ కూడా అమ్ముతున్నారు. అండ్ ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా కాస్ట్ ఎక్కువ కూడా ఇది. నెక్స్ట్ ఇవి మైసూర్ బొండాల బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కదా, కాదు టఫ్లింగ్స్ ఇవి. ఈ malaysia వాళ్ళు ఈ శనగలను కూడా చక్కగా ఉడకబెట్టి అమ్ముతున్నారు 5 రింగెట్స్కి. అండ్ ఇవి చూడండి, ఇవి malaysiaలో చాలా ట్రెడిషనల్ స్వీట్స్ డిసర్ట్స్ అంట, 5 రింగెట్స్కి అమ్ముతున్నారు. అండ్ ఇవి చూడండి, ఇవన్నీ కూడా డిసర్ట్సే, మనం చక్కగా ట్రై చేయాలి కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్రౌనీస్ కూడా ఉన్నాయి, కాకపోతే 10 15 డిసర్ట్స్ అదే సారీ రింగెట్స్ చెప్తున్నారు. ఇవన్నీ కూడా రకరకాల డిజర్ట్స్ అన్నమాట. వాటి నేము రేట్ అన్ని పెట్టేసి అమ్ముతున్నారు.
Okay, sea salt triple chocolate అంట.
బాగుంది, సేమ్ చాక్లెట్ బ్రౌనీ లాగే ఉంది.
ఈ సెంట్రల్ మార్కెట్ కస్తూరి వాక్ అనేది చాలా క్లాసీగా ఉంది. అండ్ రకరకాల చేత్తో హ్యాండ్ మేడ్ చేసినవి, లైక్ ఫ్లవర్స్ కానీ ఈ గిఫ్ట్లు కానీ ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ చాలా అమ్ముతున్నారు ఇక్కడ. చాలా క్లాసీగా ఉంది ఈ మార్కెట్ అయితే. లైక్ అంటే రకరకాల ఎవరికైనా మీరు గిఫ్ట్ తీసుకెళ్ళాలంటే అఫీషియల్గా చాలా బాగున్నాయి ఇవైతే. నేనైతే ఈ డిజర్ట్కి పిచ్చ ఫ్యాన్ అయిపోయాను. ఇక్కడేమో అయ్యప్ప స్వామి ప్రసాదంలా ఉంది, ఇవి కూడా అమ్ముతున్నారు. గోధుమల్లో బెల్లం పట్టించి అమ్ముతున్నారు.
సో గైస్, ఈ షాపింగ్ మార్కెట్ అంతా తిరిగి నేనైతే ఈ ఫ్యాన్ కొన్నాను. సో 10 రింగెట్స్ అంటే 170 రూపీస్ మన ఇండియన్ రూపీస్లో అనమాట. సో ఇది కొన్నాను ఎందుకంటే ఇదే కొంచెం తక్కువ రేట్ ఉందేమో, చక్కగా గాలి వేస్తుంది కాబట్టి కొన్నాను. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ షాపింగ్ కొన్నా నాకు ఎక్కువ డ్రాపింగ్ లేదు, ఓన్లీ 7 kgs అలా ఫ్లైటే నేను బుక్ చేసుకున్నాను. సో షాపింగ్ కూడా చాలా ఎక్కువ రేట్స్ కాబట్టి నేను ఏం కొనదలుచుకోలేదు. అండ్ ఇది ఒక్కటి కొన్నాను. సో ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ ముందు వస్తున్నాయి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.